బుద్ధునితో ప్రయాణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ తెలుగు నాటక ప్రదర్శన ఈ నెల 25వ తారీఖు శుక్రవారం సాయంత్రం 6:30కు central AC auditorium KIMS hospital ప్రాంగణంలో అమలాపురంలో నిర్వహిస్తున్నట్లు బీఎస్ఏ రాష్ట్ర అధ్యక్షులు వై హరిబాబు తెలిపారు. రాష్ట్ర అధ్యక్షులు వై హరిబాబు మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బుద్ధునితో ప్రయాణం ఎలా చేశారో అదే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ బుద్ధునితో ప్రయాణం ఎలా చేశారో అదే ఒక ప్రత్యేకమైన నాటకమని, ఆ నాటకాన్ని ప్రతి ఒక్కరూ తిలకించి మనుగడలో మార్పు తెచ్చుకునే విధంగా రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల దృష్ట్యా మార్పు కోసం చేస్తున్న ఈ నాటక ప్రదర్శనను విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కాశీ రాంబోది, ములపర్తి సత్యనారాయణ, డిబి లోక్, పాలమూరు మోహన్ బాబు, బీసీకే నాయకులు బొంతు రమణ తదితరులు పాల్గొన్నారు.
బుద్ధాయ అందరికీ జై భీములు. ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం పట్టణంలోని త్రిరత్న బుద్ధ విహార్ నందు the Buddhist Society of India Andhra Pradesh Ambedkar Konaseema జిల్లా వారు ఈ నెల 25వ తేదీన ఏర్పాటు చేసినటువంటి బుద్ధునితో నా ప్రయాణం అన్నటువంటి నాటక ప్రదర్శనని తిలకించడానికి దానికి సంబంధించినటువంటి కరపత్రాన్ని ఇక్కడ రిలీజ్ చేయటం అనేది జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క నాటకం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజల్లో బౌద్ధం పట్ల అవగాహనని, అదేవిధంగా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎందువల్ల బౌద్ధం తీసుకున్నాడు, బౌద్ధాన్ని తీసుకోవటం వల్ల ఈ యొక్క దేశం యొక్క సామాజిక ఆర్థిక రాజకీయ పరిస్థితి ఏ విధంగా మారుతుంది, ఏ విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి దుఃఖాలనేవి పోతాయి, ఏ విధంగా ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక రుగ్మతలన్నీ తుడుచుకుపోతాయనే ఉద్దేశాన్ని ఆ యొక్క నాటకంలో చాలా చక్కగా ఆ నాటకాన్ని వేసేటటువంటి 25 మంది నాటిక ప్రదర్శనకారులు దాన్ని చూపించారు. మనం చదవటం కంటే దృశ్య రూపంగా చూస్తేనే మనకు నాటకం రక్తిగట్టి మన యొక్క మనసుల్లో ఆ యొక్క భావాలు అనేవి ఉంటాయని చెప్పేసి ఉద్దేశంతో, మరి ముఖ్యంగా ఈ యొక్క భారతదేశానికే కాకుండా ప్రపంచానికి అవసరమైనటువంటి శాంతి ఈ రోజు తెలుసు. ప్రపంచ దేశాలు యుద్ధంతో యుద్ధోన్మాదంతో కొట్టుమిట్లాడుతున్న తరుణంలో ఆ దేశ పాలకులకు కరుణ జాలి ఉండాలంటే వాళ్ళు బౌద్ధాన్ని ఆచరించే వాళ్ళు, బౌద్ధాన్ని తెలుసుకున్న వాళ్ళు అయితేనే ఆ విధమైన కరుణా జాలి వల్ల యుద్ధాలను నశించి శాంతి చేకూరుతుందని, అదేవిధంగా ఈ భారతదేశంలో ఉన్నటువంటి పాలకులు కూడా ప్రజల పట్ల కరుణను ప్రేమను చూపించి వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని వసతులు కల్పించాలంటే ఆ యొక్క కరుణ అనేది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్లు ఎవరైతే మనకి పూర్వ చక్రవర్తి సామ్రాట్ అశోకుడు తన యొక్క జీవితంలో బౌద్ధాన్ని అవలంబించి తన యొక్క రాజ్యాంగంలో బౌద్ధ సూత్రాలను అవలంబించి రాజ్యాన్ని సుభిక్షంగా పరిపాలించేటటువంటి రాజ్య సుభిక్ష రాజ్యం వల్ల పాదుగొల్పాలంటే బౌద్ధమే శరణ్యం. కాబట్టి ఈ విషయాలన్నింటినీ కూడా 2 గంటల 10 నిమిషాల్లో ఈ యొక్క నాటకంలో చక్కగా వివరించాం. కాబట్టి మన ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క జిల్లావాసులు, అంబేద్కర్ కోనసీమ జిల్లావాసులు ఈ యొక్క నాటకాన్ని సద్వినియోగం చేసుకొని మీ యొక్క జీవితంలో ఇటువంటి గొప్ప సదవకాశాన్ని మీరు మళ్ళా పొందలేరు. కాబట్టి దీని అవకాశాన్ని మీరు ఉపయోగించుకోవాలని the Buddhist Society of India తరపున మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.